మేడం నమస్కారం మేడం.
నమస్తే అండి.
ఈరోజు DASHARATHI గారి శత జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలని చెప్పేసి నిజామాబాద్లో ఈరోజు ఆహ్వాన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మీరు కూడా మెంబర్గా ఉన్నారు. అసలు దీన్ని ఏ విధంగా చేస్తామనుకుంటారు? శత జయంతిని ఎలా నిర్వహించాలని చెప్పేసి మీరు అనుకుంటారు మేడం?
ఈ నిజామాబాద్లో DASHARATHI గారిది ఈ 100వ శత దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్క కళాకారులు అందరూ ఏకమై పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరిపించాలని నా విజ్ఞప్తి.
ఏ విధంగా జరుపుకోవాలనుకుంటారు మేడం? శత జయంతి అంటే DASHARATHI గారికి నిజామాబాద్కు ఏం అనుబంధం ఉంది మేడం?
చాలా అనుబంధం ఉంది. జైలు గోడల మధ్య ఆయన రాసినటువంటి కవితలు కానీ అన్నీ ఆయన ఏమేమైతే రాసిండ్రో ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలకి తెలీదు. అయితే మేము ఎట్లా అనుకుంటున్నామంటే ఈ కళాకారుల ద్వారా DASHARATHI గారి జయంతి జరుపుకొని ఆయన చేసినటువంటి సేవలు కానీ కృషి కానీ ఆయన రాసినటువంటి కథలు అన్నీ మేము ప్రజలలో తీసుకెళ్లాలని మా యొక్క మనవి. పెద్ద ఎత్తున ఈ జయంతిని జరుపుకోవాలని చెప్పేసి మా యొక్క మనవి.
మీరు ఏమనుకుంటారు సార్? ఇప్పుడు శత జయంతి జరపాలని చెప్పేసి మీరు ఒక ఆహ్వాన కమిటీ కూడా వేసుకోవడం జరిగింది. మీరు ఒక దీంట్లో కూడా మీరు పాల్గొంటా ఉన్నారు. అసలు వాస్తవంగా DASHARATHI గారు తెలంగాణ ఉద్యమానికి కానీ నిజామాబాద్ కానీ ఎలాంటి అనుబంధం ఉంది అనుకుంటారు?
ఈరోజు నిజామాబాద్లో మన నిజామాబాద్కు సంబంధించిన కవులు, కళాకారులు, ప్రజలు, ప్రజా సంఘాల నాయకులు ఈరోజు సమావేశమై DASHARATHI Krishnamacharya గారి శత జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలని 22వ తారీఖు జూలై 22 ఆయన జయంతి శత జయంతి ఉత్సవాలు, ఆయన శత జయంతిని గవర్నమెంటే ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలని ఒక డిమాండ్ చేస్తూ, అలాగే నిజామాబాద్లో ఉన్న కవులు, కళాకారులు, ప్రజా సంఘాల నాయకులందరూ ఈరోజు ఒక ఆహ్వాన సంఘం ఏర్పాటు చేసుకొని దాన్ని ఒక పద్ధతి ప్రకారం కార్యక్రమాలు తీసుకొని ముందుకు తీసుకెళ్లాలని అనుకొని దీన్ని బ్రహ్మాండంగా నిర్వహించుకోవాలని అందరం నిర్ణయం చేసుకొని దానికి అందరూ సమాయత్తం కావడానికి అందరూ ఈరోజు దాని గురించి మీటింగ్ పెట్టుకొని సక్సెస్గా చేయడానికి పూనుకోవడం జరిగింది.